శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానందలహరిలో ఈరోజు మనం యాభై నాలుగో శ్లోకానికి వచ్చాం. యాభై నాలుగో శ్లోకం. సంధ్యాఘర్మదినాత్యయో హరికరాఘాత ప్రభూతానక ద్వానో వారిదగర్జితం దివిషిదాం దృష్టిచ్చటా చంచలా భక్తానాం పరితోష బాష్పవితతిః వృష్టిర్మయూరీ శివా యస్మిన్ ఉజ్జ్వలతాండవం విజయతే తం నీలకంఠం భజే. ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో మనకి శివుడు శివుడే నెమలి అయితే ఆ నెమలికి ఎలాంటి వాతావరణం ఉండాలి, ఆ నెమలి నాట్యం చేయాలంటే ఎలా ఉండాలి అనే విషయాన్ని, శివుడిని శివుడనే నెమలి నాట్యం చేస్తే ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనకి శ్లోకంలో వివరిస్తున్నారు. ఎలా ఒక నెమలి, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది మగ నెమలి మాత్రమే డా నృత్యం చేస్తుంది, ఆడ నెమలి నాట్యం చేయదు. మగ నెమలి నాట్యం చేసేటప్పుడు దానికి పరిసరాలు ఎలా ఉండాలంటే ముఖ్యంగా దానికి వర్షాకాలంగా ఉండాలి, సంధ్యాకాలంగా ఉండాలి, మళ్ళీ ఆకాశంలో మబ్బులు వచ్చి ఉండాలి, వర్షం పడుతుండాలి, ఇంకా మెరుపులు మెరుస్తూ ఉండాలి, ఉరుములు మెరుస్తూ ఉరుముతుండాలి, ఆడ నెమలి పక్కన ఉండాలి. ఇవన్నీ నెమలికి ఉండాల్సిన లక్షణాలు. అది నృత్యం చేయాలంటే ఇవన్నీ కావాలి. మరి శివుడనే నెమలికైతే ఏం కావాలి, అవన్నీ శివుడినే నెమలికి ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనకి శ్లోకంలో తెలుపుతున్నారు. సంధ్యాఘర్మదినాత్యయో, సంధ్యాకాలంలో ఆ యొక్క నెమలి నాట్యం చేస్తుంది. ఇక శివుడు అనే నెమలి ఎలా నాట్యం చేస్తుంది? శివుడు అనే నెమలికి సంధ్యాఘర్మదినాత్యయో, సంధ్యాకాలంలో ఘర్మ ఘర్మ దినాత్యయో అంటే ఘర్మ అంటే చెమట పట్టే కాలం.
పగటిపూట చెమట పడుతుంది. ఎప్పుడు? ఎండాకాలంలో. అటువంటి ఎండాకాలం పోయేసేసి అత్యయ అంతంలో, అంటే ఎండాకాలం పైన ఎండింగ్ తర్వాత ఏమొస్తుంది? వర్షాకాలం రాబోతూ ఉంటుంది, ఎండాకాలం పోతూ ఉంటుంది. అటువంటి సమయం, అటువంటి సంధ్యా సమయం, సంధికాలం. మరియు ఉదయం పోయి రాత్రి వచ్చే సంధ్యాకాలం, రెండు రకాలుగా చెప్తున్నారు ఇక్కడ. ఉదయం పగటి కాలం పోయి సాయంకాలం వచ్చే మధ్యకాలాన్ని సంధికాలం అంటారు. అలాగే ఎండాకాలం పోయి వర్షాకాలం వచ్చే మధ్యకాలాన్ని సంధికాలం అంటారు. ఆ సంధికాలంలో నెమలి నాట్యం చేస్తుంది. అలాగే శివుడు అనే నెమలి, ఆ పరమశివుడు నృత్యం చేస్తాడు. ఎప్పుడు? సాయం సంధ్యా సమయంలో ఆయన నృత్యం చేస్తాడు. ఆయన ప్రతిరోజు కూడా నిత్యం కూడా ఆ శివాలయాల్లో అంతటా కూడా, ముఖ్యంగా చిదంబరంలో నటరాజు నాట్యం చేసేది ఆయన సాయం సంధ్యా సమయంలో చేస్తూ ఉంటాడు. కాబట్టి సంధ్యాఘర్మ దినాత్యయో హరికరాఘాత ప్రభూతానక, మరి ద్వానో వారిద గర్జితం, వారిద గర్జి గర్జితం, ఆకాశంలో మబ్బులు బట్టి ఆ మబ్బుల మధ్యలో మా మబ్బులు రెండు ఢీకొట్టుకుంటే దాంట్లో నుంచి శబ్దం వస్తుంది, మెరుపులు ఉరుములు వస్తాయి. ఆ ఉరుములు ఏవట? వారిద గర్జితం. అదే శివుడికి ఏమవుతుంది? ఆ గర్జన ఆకాశంలో గర్జిస్తే, ఉరుములు ఉరిమితే ఆ మామూలుగా నెమలి నాట్యం చేస్తుంది. మరి శివుడు అనే నెమలికి ఏం కావాలట? ఏం కావాలట? హరికరాఘాత ప్రభూతానక ద్వానో వారిద గర్జితం. ఆ శివుడు నాట్యం చేస్తూ ఉంటే అందరి దేవతలందరూ కూడా తలా ఒక వాయిద్యాన్ని వాయిస్తారు. వాటన్నింటిలోకి చాలా గొప్పది మద్దెల వాయిద్యం. ఆ మద్దెల వాయిద్యాన్ని విష్ణుమూర్తి వాయిస్తాట. ఎలా వాయిస్తాడు? హరికరాఘాత ప్రభూతానక, హరి ఆ విష్ణుమూర్తి కర తన చేతులతో ఆఘాత కొడతాడు, మధ్యలో వాయిస్తాడు. మధ్యలో వాయిస్తుంటే ఆఘాత ప్రభూతానక, ప్రభూత ఆనక కొట్టడం వల్ల ఆ మధ్యలో ఆనక అంటే మధ్యలో మధ్యలో కొట్టడం వల్ల ద్వానో దాంట్లోంచి శబ్దం వస్తుంది. ఆ శబ్దానికి వారిద గర్జితం, అదే శివుడు అనే నెమలికి నాట్యం చేసేటప్పుడు అదేమైపోతుందట, ఆ విష్ణుమూర్తి వాయించే మద్దెల దొరువే ఏమవుతోంది, ఆ ఆకాశంలో వచ్చే ఉరుముల శబ్దంలాగా ఉంటుందట. నెమలికి ఏ విధంగా ఉరుముల శబ్దం వింటే అది నాట్యం చేస్తుందో, శివుడు అనే నెమలి ఆకాశంలో కాకుండా ఆ విష్ణుమూర్తి చేసే మద్దెల దరువుకి ఆయన నాట్యం చెలరేగి నాట్యం చేస్తాడట ఆ నెమలి వంటి శివుడు. దివిషిదాం దృష్టిచ్చటా చంచలాం. మళ్ళీ నెమలి అయితే దానికి ఏం కావాలి? మెరుపులు కావాలి. ఆకాశంలో మెరుపులు వస్తే ఆనందంతో నాట్యం చేస్తుంది నెమలి. మరి శివుడనే నెమలికి ఏం కావాలి? శివుడనే నెమలికి ఏం కావాలట? దివిషిదాం దృష్టిచ్చటా చంచలాం. దివిషదాం అంటే దేవతలు, దేవతల యొక్క దృష్టి, వాళ్ళ యొక్క చూపులు, వాళ్ళ చూపులు ఎలా ఉంటాయి? వాళ్ళ కాంతి స్వరూపాలు, వాళ్ళ కళ్ళల్లో కాంతి ఉంటుంది. ఆ కాంతితో ఆ శివుడు నాట్యం చేస్తుంటే ఆయన కుడివైపు తిరిగితే వాళ్ళ చూపులు కుడి కుడివైపు తిరుగుతాయి, ఎడం వైపు తిరిగితే ఎడం వైపు తిరుగుతాయి వాళ్ళ వాళ్ళ యొక్క చూపులు. అలాగే పైకి ఎగిరితే పైకి చూస్తాయి వాళ్ళ చూపులు, కిందికి దిగితే కింద చూస్తాయి వాళ్ళ చూపులు. ఈ విధంగా ఈ చివరి నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరకు శివుడు నాట్యం చేస్తూ ఉంటే ఆ యొక్క దేవతల యొక్క చూపులు అనే కాంతి అటు ఇటు తిరుగుతోందట. అదే ఆ ఆకాశంలో వచ్చే మెరుపులాగా ఉందట. ఆ నెమలికి ఏ విధంగా మెరుపు కావాలో ఆ విధంగా మెరుపుగా ఉందట ఆ దేవతల కళ్ళల్లో వచ్చిన కాంతి. ఆ కాంతే మెరుపులుగా ఉన్నాయట. దృష్టి చటా చంచల, చటా చంచల అంటే పరంపరగా ఇంకా ఆగకుండా ఆ కళ్ళు ఆయన అటు డ్యాన్స్ చేస్తే అటు కళ్ళు ఇటు అటు తిప్పి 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 ఆ మెరుపులు మెరుస్తూనే ఉన్నాయట ఆ కళ్ళల్లో, ఆ దేవతల కళ్ళల్లో. ఇంకా భక్తానాం పరితోష బాష్ప వితతి. మళ్ళీ నెమలికి ఏం కావాలి? ఆకాశంలో మబ్బులు వేయాలి, మబ్బుల్లో ఉరుములు రావాలి, ఉరుముల్లో మెరుపులు రావాలి, మళ్ళీ ఆకాశం వర్షించాలి. వర్షిస్తే అది నాట్యం చేస్తుంది. కానీ శివుడనే నెమలికి వర్షమైందట. భక్తానాం పరితోష బాష్ప వితతి. భక్తానాం భక్తులైన వాళ్ళు, అక్కడుండే ప్రమద గణాలు కానీ, దేవతలు కానీ, మునులు కానీ, ఋషులు కానీ ఆ యొక్క కైలాసంలో కూర్చొని ఆ దృశ్యాన్ని ఎవరు చూస్తున్నారో, ఆయన నాట్యాన్ని ఎవరు చూస్తున్నారో భక్తులైన వాళ్ళ కళ్ళల్లో అంతా కూడా కన్నీళ్లు కారిపోతాయి, ఆనంద బాష్పాలు రాలుతాయట. ఆ ఆనంద బాష్పాలు ఎలా ఉన్నాయంటే వర్షం కురిసినట్టుగా కురుస్తున్నాయట శివుడికి. శివుడు అనే నెమలికి భక్తులు అనే వాళ్ళ యొక్క ఆనంద బాష్పాలే వర్షంలాగా ఉన్నాయట.
వృష్టిర్మయూరీ శివ, అది కూడా వృష్టి వర్షంలాగా ఉందట. మయూరి శివ, మయూరి, మయూరి అంటే ఆడనెమలి, ఆడనెమలి ఉంటే ఆ యొక్క నెమలి నా మగ నెమలి నాట్యం చేస్తుంది. అలాగే శివ, శివ దీర్ఘం ఇస్తే అమ్మవారు, శివ అని దీర్ఘం ఇవ్వకుండా ఉంటే శివుడు, శివ అని దీర్ఘం ఇస్తే అమ్మవారు. ఆ అమ్మవారిని చూసి ఆయన నాట్యం చేస్తాడట. ఎట్లా? యస్మన్ ఉజ్వల తాండవం విజయతే తం నీలకంఠం భజే. అమ్మవారు వచ్చి ఆయన నాట్యాన్ని చూస్తుంటే పక్కనుండేసరికి ఆ అమ్మవారు చూస్తోందని చెప్పి ఆయన ఇంకా చెలరేగిపోయి తాండవం చేస్తాడట ఆ సాయంకాల సమయంలో. ఉజ్వల తాండవం బాగా విజృంభించి తాండవం చేస్తాడట ఆ శివుడు. విజయతే, ఆ విధంగా ఉత్కృష్టంగా చాలా గొప్పగా నాట్యం చేస్తాడట ఆ శివుడు. తం నీలకంఠం భజే, అటువంటి ఆ నీలకంఠుణ్ణి నేను సేవిస్తున్నాను, ఆరాధిస్తున్నాను, పూజిస్తున్నాను, సేవిస్తున్నాను, ధ్యానిస్తున్నాను, జపం చేస్తున్నాను, అన్నీ చేస్తున్నాడట ఆ ఆదిశంకరాచార్యులు. కాబట్టి ఈ విధంగా ఆ మగ నెమలి ఏ విధంగా అయితే తన పరిసరాల్లో ఉండే వాతావరణ పరిస్థితి బట్టి ఏ విధంగా నాట్యం చేస్తుందో ఆ విధంగా శివుడు అనే నెమలి ఆ నీలకంఠం, నెమలితో ఎందుకు పోల్చాడు? కంఠం నీలంగా ఉండడం వల్ల. ఆ నెమలికి ఏ విధంగా కంఠం నీలంగా ఉంటుందో ఆ శివుడికి కూడా కంఠం నీలంగా ఉంటుంది కాబట్టి ద అందువల్ల పోల్చి నెమలితో పోల్చి చెప్తున్నారు. నెమలితో పోల్చి నెమలికి ఏ విధంగా వాతావరణ పరిస్థితులు ఉంటే అది నాట్యం చేస్తుందో అలాంటి పరిస్థితులే ఉన్నాయి ఆ శివుడికి అని చెప్పి ఇంత చక్కగా వర్ణించారు ఆది శంకరాచార్యులు ఈ శ్లోకాన్ని. ఇక అంటే నెమలి ఏ విధంగా నాట్యం చేస్తుందో శివుడు అనే నెమలి ఇట్లాంటి పరిస్థితుల ప్రకారంగా, వాతావరణ పరిస్థితుల ప్రకారంగా నాట్యం చేస్తాడని ఇంత చక్కగా వర్ణించారు. మాకు మనకి పుగల్ట్ నాయనార్ అనే ఒక భక్తుడు ఉన్నాడు. ఈయన గొప్ప శివభక్తుడు. చిన్నప్పటి నుంచి కూడా ఇతనికి శివభక్తి ఎక్కువ. శివుడికి పూజలో ఏమేం కావాలో అవన్నీ సమకూర్చుకొని ఆయన పూజ చేసేవాడు. కానీ చాలా బీదవాడు. ఎంత బీదవాడైనా సరే ఆయన మాత్రం ఆ శివుడికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసేవాడు. ఎంతో కష్టపడి డబ్బు సంపాదించి ఆ డబ్బులన్నీ కూడా శివుడికే, శివుడి కైంకర్యానికే ఉపయోగించేవాడు. ఆయనకు కావాల్సిన పూలు, పండ్లు, టెంకాయ, హారతి అన్నీ కొనుక్కొచ్చుకొని ఆ శివాలయానికి వెళ్ళి నిత్యం పూజ చేసేవాడు. ఉదయము, రాత్రి, సాయంత్రం ఇదే పని, ఆయనకి పూజ చేసే పనే. అలా ఉన్నాడు ఆ పుగళ్తు నాయనార్ అని ఆయన.
ఇలా ఉండగా ఆయన బతికినంత కాలము ఇదే పని, ఇంక వేరే పని లేదానికి ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మూడు పూటలా శివుడికి పూజ చేయడమే పనిగా పెట్టుకున్నాడు. ఇలా గడిచేసరికి చాలా కాలానికి అతడు ముసలివాడైపోయాడు. ముసలివాడైన తర్వాత అతనికి ముసలితనంలో చే చేతుల్లో పటుత్వం పోతుంది కదా, ఆయన ప్రతినిత్యం కూడా పోయి శివుడికి అభిషేకం చేయకుండా ఉండలేడు, అట్లాంటి భక్తుడు. ఇక ముసలివాడైపోయాడు. నీళ్ళు తీసుకెళ్తున్నాడు, బిందెలతో నీళ్లు తీసుకెళ్తాడు. అభిషేకం చేసేటప్పుడు చేతులు వణుకుతున్నాయి పాపం. కానీ ఒకరోజు ఆయన నీళ్లు పోసేటప్పుడు పొరపాటున ఆయన చేతిలో ఉండే చెంబు పోయి ఆ శివలింగానికి తగిలింది. అంటే ఆ చెయ్యి వణకడం వల్ల పోయి తగిలింది అనమాట. పాపం పోస్తున్నాడు పోస్తున్నాడు అనుకున్నాడు, కానీ ఆ చెంబు పోయి ఆయన శివలింగానికి తగిలింది. ఇంకా ఆయనకు ఏడుపు వచ్చేసింది. భగవంతుడా, ఎంత పొరపాటు చేశానయ్యా, నిన్నే కొట్టాను ఆ చెంబు తీసుకొని, ఎంత పాపిష్టి జన్మ నాది, ఇన్నేంచి పూజ చేస్తున్నా కానీ ఇంత పొరపాటు ఎప్పుడూ చేయలేదు నేను అని ఆయనకి బాధలో ఎక్కువైపోయి స్పృహ తప్పి పడిపోయినాడు. పడిపోగానే శివుడు కల కలలో కనిపించి, నాయన ఏదో పొరపాటున దేహధర్మం ప్రకారంగా నీ దేహము బలహీనమైతే కొట్టావు కానీ నన్ను కొట్టాలని కొట్టలేదు కదా, ఎందుకు నేను దుఃఖపడతావు, నువ్వేం దుఃఖించాల్సిన అవసరం లేదు. కానీ ఇంత బీదవాడి వేయండి, నా కైంకర్యం కోసమే నువ్వు ఇంత కష్టపడి సంపాదించుకొని వచ్చి నాకు చేసావు ఇన్నేళ్ళు, కాబట్టి నీకు ఒంట్లో శక్తి ఇస్తున్నాను. అంతేకాకుండా రోజు నా శివలింగం ముందు ఒక బంగారు కాసు వస్తుంది, దీంతో నువ్వు హాయిగా జీవించి నీవు దీనికి నాకు కావాల్సిన అవి కూడా కొనుక్కొని నాకు పూజ చేయమని చెప్పి చెప్తాడు. ఆయన మెలకు వచ్చేస్తుంది. చూస్తే తన ఒంట్లో విపరీతమైన శక్తి వస్తుంది, యువకుడుకున్న శక్తి వచ్చేసి ఉంటుంది. ఎదురుగా చూస్తే నిజంగానే దేవుడి శివలింగం ముందు బంగారు కాసు ఉంటుంది. ఆశ్చర్యపోతాడు. అయితే నేను కలగనలేదు, నిజమే శివుడు చెప్పాడని అర్థం చేసుకొని ఆయన వెంటనే ఆ కాసు తీసుకొని ఆయనకి అప్పటి నుంచో ఎన్నో కోరికలు, ఏం కోరికలు, ఆ శివుడికి మహా నైవేద్యం చేసి పెట్టాలని, ఆయనకి అనేకమైన పూలతో పూజ చేయాలని ఆయనకి ఎంతో ఆశ అన్నమాట. వెంటనే అది తీసుకెళ్ళిపోయేసి ఆ శివుడికి కావాల్సిన అన్నీ కొనుక్కొచ్చేసేసి తను అనుకున్నవన్నీ చేసాడు. ఇక్కడ రోజు ఒక కా బంగారు కాసు వస్తుంది, రోజు ఆ కాసు మైన తీసుకోపోయేసి అన్నీ శివుడికి కావాల్సినవి కొనుక్కొస్తాడు. తను ఎట్లా అనుకున్నాడో అట్లా అన్నీ కొనుక్కొస్తాడు. ఎన్ని నైవేద్యాలను పెట్టాలనుకుంటున్నా అన్ని నైవేద్యాలు తయారు చేస్తాడు. ఎలా అలంకరించాలనుకుంటాడో అలా అలంకరిస్తాడు. ఇంకా ఒంట్లో శక్తి కూడా వచ్చేసింది కదా, ఇంకా పూర్తిగా ఆయన డబ్బు ఆయన ఇవ్వడము బంగారు కాసు, ఆయన రోజు అవన్నీ చేస్తుంటాడు.
ఇలా అయిపోయి ఆయనకి చివరికి అంత్యకాలం వచ్చేసింది. అలా వచ్చినప్పుడు శివుడు ఆశ్చర్యపోయాడు. రోజుకొక బంగారు కాసిస్తే దరిద్రుడైన వాడు ఎంతో కష్టపడి హాయిగా ఆ వచ్చిన దాంతో నువ్వు నీ యొక్క పొట్ట నింపుకోవచ్చు కదా, కానీ నాకు నైవేద్యాలు ఏం పెట్టాలి, నాకు పూజలు ఏ విధంగా చేయాలి, ఇంతకన్నా చేసిన దానికన్నా ఇంకా ఎక్కువ చేయాలని ఆరాటపడ్డాడు. మళ్ళీ ఆ వచ్చిన డబ్బుతోనే ఆ శివాలయంలో అన్నీ బాగు చేయించాడు, అన్నీ చేస్తున్నాడు తప్పితే తనకంటూ ఒక పైసా వాడుకోలేదు. శివుడు చూశాడు, ఏమి భక్తిరా నాయన, కనీసం ఒక్క పై ఒక్క రూపాయి అన్నా వాడుకుంటారు కదా, అంత బంగారు కాసు వస్తే ఒక్క కాసన్నా వాడుకోవచ్చు కదా, ఏం వాడుకోడు, మొత్తం శివుడికే ఖర్చు పెడతాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి, ఏమి భక్తిరా నాయన, నీకు ఒంటో శక్తి ఇచ్చాను, నీకు ఒక బంగారు కాసు ఇచ్చాను, ఏమిచ్చినా అన్నీ నా సేవకే ఉపయోగించావు నాయన, ఎంత ధన్యజీవురా నువ్వు అని చెప్పి ఆయనకి మోక్షం ఇచ్చేశాడు శివుడు. ఇలాంటి భక్తులంతా వాళ్లే నాయనార్లు అయ్యారు. నాయనార్లు అంటే శివుడే కావాలని కోరుకొని భక్తిగా పూజ చేసిన వాళ్ళు. అలాంటి వాళ్ళంతా నాయనార్లని పేరు తెచ్చుకున్నారు. అట్లాంటి వాడు ఈ పుగళ్త్ నాయనార్. ఈ తమిళనాడు నిజంగా జరిగిన కథలు ఇవి. అక్కడ నిజంగానే ఆయన అంత భక్తి చూపించి తన జ చరిత్ర జన్ చరితార్థం చేసుకొని జన్మ ఇప్పటికీ మనం ఆయన పేరు అనుకుంటున్నామంటే ఆయన ఎంత ధన్యజీవో చూడండి. కాబట్టి శివుని యొక్క తాండవాన్ని ఈ శ్లోకంలో వర్ణిస్తూ శివభక్తుడైన నాయనార్ గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం శివానందలహరిలో యాభై నాలుగో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.